నమస్తే అన్న.
నమస్తేనా.
బ్రదర్, మీ పేరు తెలుసుకోవచ్చా?
నీరటి శంకర్.
నీరజ్ శంకర్. ఏ గ్రామం? ఇదే గ్రామం?
ఆ, ఇదే గ్రామం మాది.
ఆ, ఏం చేస్తుంటారండి?
నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే మామిడి తోట ఉంది, ఆ, మామిడి తోట చూసుకుంటున్నా.
మామిడి తోట తీసుకుంటారు. ఆహా. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, ఇప్పుడు లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్లో అందరూ కాంగ్రెస్కి ఇచ్చి కాంగ్రెస్ని గెలిపించారు.
అవును. అవును.
కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి అనుకుంటున్నారా?
అందరూ వేసడం కాదు, మేము కూడా కాంగ్రెస్ పార్టీకే వేసినాం. కాకపోతేనంటే ఆరు గ్యారంటీలు అన్నాడు కానీ ఇంతవరకు మహిళలకు ఉచిత బస్సు తప్పితే ఇంతవరకు ఎలాంటి గ్యారంటీ లేదు. ముసలి వాళ్ళకి పింఛన్ ఇవ్వలేదు, రైతులకు రైతు బంధు ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఒక రైతును, నాకు అంతో ఇంతో కాస్త కూస్తో భూమి ఉంది. నాకు ఆ, రైతు బంధు పడకపోతే నేనేం చేసుకోవాలి? ఇంతకు చదివిన చదువుకు వి- విలువ లేదు. చేసుకున్నా అంటే ఏం ఏం పని లేదు. ఇంతకు కనీసం ఇళ్ళన్నా కట్టేస్తారంటే ఇండ్లు లేదు, రైతు బంధు కూడా లేదు.
ఓకే ఓకే ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, మూడు పార్టీలు ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తున్నాయి. ఒకటి కాంగ్రెస్ నుంచి మల్లురవి గారు, బీజేపీ నుంచి పోతుగంటి భరత్ ప్రసాద్ గారు, బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. వీరు ముగ్గురు ఇట్లా ఎవరు గెలిచే అవకాశం ఉందనుకుంటారు?
ఇంకా ఇ- ప్రతిసారి అన్ని పార్టీలకు వేసినాం. ఆ, నేను ఇప్పటికే ఫస్ట్ నాకు ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వేసిన. దాని తర్వాత మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ల అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వేసిన, ఏదో మంచి చేస్తా అని చెప్పి. ఈసారి ఏం లేదు. ఒకసారి మోదీ గారి పరిపాలన మంచిగానే ఉంది. ఆ, పే- పేదల కొరకు ఎంతో మా ఎంతో సాయం చేస్తారు మోదీ గారు. కాబట్టి ఒకసారి ఎంపీ ఎలక్షన్లో మోదీ గారికి అయితే సపోర్ట్ చేస్తాం. మోదీ ఓటు మాత్రం బీజేపీకి ఇస్తాం మేము.